2/2024 రోజున మచ్కూరి శ్రీశైలం అని ఎంఆర్ఓ ఆఫీస్లో పనిచేసే రికార్డ్ అసిస్టెంట్ గారు మాకు సింగూరు బ్యాక్ వాటర్ సిరూరు బ్రిడ్జ్ వద్ద ఒక ఫీమేల్ డెడ్ బాడీ రగ్గులో ప్యాక్ చేసి పడివేసిందని తెలుపగా మా సిబ్బంది మేము అందరం అటు బాడీని తీసి పరిశీలించడంగా అటు బాడీ 30 సంవత్సరాల వయసు గల మహిళగా గుర్తించడం జరిగింది. ఆమెను చేతులు కాళ్ళు కట్టేసి బ్లాంకెట్ లో కట్టి దానికి ఒక 1.5 ఫీట్ విడుతు గల రాయిని కట్టి దానిలో నీళ్ళలో ఎవరు గుర్తు తెలియని వ్యక్తులు వేసిపోయినట్టుగా కేసు నమోదు చేయడం జరిగింది. దాని తర్వాత మేము అట్టి బాడీని సోషల్ మీడియాలో పత్రికల్లో ప్రచురించడం మూలంగా నిన్న తేదీ 5 రోజు కుటుంబ సభ్యులు పేపర్లో చూసి ఇంటి చనిపోయిన మహిళ మా చుట్టాలే అని చెప్పేసి రావడం జరిగింది. దాంట్లో ఆ మహిళను మల్లేశ్వరిగా గుర్తించడం జరిగింది. ఆమె యొక్క భర్త సత్యనారాయణ, కొడుకు ప్రవీణ్ ఇద్దరు కూడా వచ్చి వాళ్ళ భార్యను గుర్తించడం జరిగింది. అయితే ఇటు బాడీపై పిఎంఈ చేయించి నిన్న బాడీని వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. దీంట్లో ఇన్వెస్టిగేషన్ చేయంగా ఆమెను చంపడానికి ఎవరై ఉంటారని చెప్పేసి మేము ఇన్వెస్టిగేషన్ లేదు. తన డిసీజ్డ్ సొంత భర్త, సొంత కూతురు, కొడుకే చంపి ఆమెను సింగూరు బ్యాక్ వాటర్ లో పడేసినట్టుగా తెలిసింది. వాళ్ళను ఈరోజు అప్రహెండ్ చేసి ఇంట్రాగేట్ చేస్తే ఆమెకు గత 2-3 సంవత్సరాల నుంచి హెడ్ ఇంజరీ అయ్యి పిచ్చి పిచ్చి చేసి ఇంట్లో వాళ్ళని చాలా ఇబ్బంది పెడుతుంటే ఆమెకు నుంచి బాధలు భరించలేక చంపి మేమే పడేసినామని చెప్పేసి ఆమె యొక్క భర్త, కొడుకు కన్ఫ్యూజ్ చేయడం జరిగింది. ఈ రోజు వాళ్ళను అరెస్ట్ చేసి రిమాండ్కి తరలిస్తారు.
వాళ్ళ పేరు సార్?
తన యొక్క భర్త పేరు సత్యనారాయణ, కొడుకు ప్రవీణ్, డిసీజ్డ్ వచ్చేసి మల్లేష్. వీళ్ళంతా పసల్వాడి గ్రామం, సంగారెడ్డి జిల్లాకు చెందినవారు.